మరో ఏడాదిలోగా మాస్టర్ ప్లాన్-2050 అందుబాటులోకి రాబోతోందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వం ఓపెన్ మైండ్తో పనిచేస్తోందన్నారు. కొందరితో సిద్ధాంతపరమైన విభేదాలున్నా రాష్ట్ర అభివృద్ధి కోసం వారితో కలిసి పనిచేసేందుకు ఎలాంటి అభ్యంతరం లేదన్నారు. క్రెడాయ్ ఆధ్వర్యంలో జరిగిన రీ ఇమాజినింగ్ హైదరాబాద్ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బిల్డర్లు రాజకీయ నేతలుగా మారితే తాము వారిని ప్రత్యర్థులుగానే చూస్తామని తేల్చి చెప్పారు. కేవలం వ్యాపారాలు మాత్రమే చేసుకుంటే ప్రభుత్వం కూడా వారికి సహకరిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. హైదరాబాద్ నగరాభివృద్ధిని అన్ని ప్రభుత్వాలు కొనసాగించడం వల్లే చారిత్రక నగరానికి ప్రపంచంలోనే ప్రత్యేక గుర్తింపు వచ్చిందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. హైదరాబాద్ అభివృద్ధికి ప్రణాళికలు రచిస్తున్నట్లు తెలిపారు. స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్న బెగరికంచ పేరును పలకడానికి కొందరు ఇబ్బంది పడినా మరో 4-5 ఏళ్లలో అందరూ గొప్పగా చెప్పుకునేలా అభివృద్ధి చేస్తామన్నారు. మూసీ రివర్ డెవలప్మెంట్తో పెట్టుబడులే హైదరాబాద్ తీసుకొచ్చేలా చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.